అంటే ఇప్పుడు నువ్వు మాట్లాడుతుందన్నీ బానే ఉంది. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన గతంలో జరిగిన వాటి గురించి మాట్లాడుతున్నావు బానే ఉంది. సరే అయితే ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు మీ ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు మొదలైంది కాబట్టి నడుస్తుంది. ఓకే ఇక్కడ వరకు. కానీ నేననేది ఏంటంటే ఇప్పుడు మీ ఉన్న కార్యకర్తలు మీరైనా సరే, ఇప్పుడు వాళ్ళైనా సరే, మీరైనా సరే, ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడు చేసే మంచి పనుల గురించో, లేదంటే రాజకీయ నాయకులు మాకు ఏం చేస్తే బాగుంటది, ప్రజలకు ఏం చేస్తే బాగుంటది అని అడగడానికో ఇట్లాంటి పోరాడే పనులు చేస్తే కార్యకర్తలకు బాగుంటది కదా. ఇవన్నీ వదిలేసి విమర్శించుకొని ఒకరినొకరు తిట్టుకుంటూ ఎందుకని ఇంత?
నేను అదే అంటున్నాను కదనే, ఇప్పుడు pawan kalyan గారు మేము అడగచ్చు, మేము సార్ మీరు అది చేయండి ఇది చేయండి, మా నాయకులు మేము అడగచ్చు.
మీ మీ నాయకుల్ని అడగచ్చు కదా.
మా నాయకులు ఆల్రెడీ చేస్తున్నారు కదన్నా, ఏదైతే హామీలు ఇచ్చారో హాలీ హామీలన్నీ నెరవేరుస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ ముందు ఎవరు శ్రీరెడ్డి, ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసింది మొన్న. ఇప్పుడు ఇష్టం నోటికొచ్చినట్టు అసలు బాబు ఆ నోరు అది నోరా బోరా డ్రైనేజ్ అర్థం కాదు, అలా మాట్లాడేసింది.
ఆమె సారీ కూడా చెప్పినట్టు ఉంది కదా.
ఇంక ఎన్నిసార్లు చెప్పినా వదలం కదన్నా, ఎందుకు వదులుతాం మనం? అంటే ఇప్పుడు ఇప్పుడు నేను తిట్టేశాను, నిన్న నాన్న మాటలు అనేసాను అన్న సారీ అనేస్తాను, మళ్ళీ తిట్టేస్తాను, మళ్ళీ సారీ పెట్టేస్తాను, మళ్ళీ తిట్ మీరు ఒక్కసారి ఊహించుకోండి అన్న, ఇదే వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఉంటే ఆమె సారీ చెప్పాడుదా? యారా pawan kalyan కర్రలు తిప్పేస్తావు, ఇది తిప్పేస్తావు, జుట్టు ఎగరేసేస్తావు, మేకప్ నా కొడక, చిరంజీవి గాడు గాడా చిరంజీవి, pawan kalyan గారి ఇంటి ముంగడ చిరంజీవి మెగా కాంపౌండ్ ముంగడ జాడు కొట్టని కూడా పనికిరాదు. మా శ్రీ డార్లింగ్ నేను అలా పిలుస్తానన్నా, బూతులు ఎందుకు మాట్లాడట్లే అంటన్నా, మా నాయకుడికి రెస్పెక్ట్ ఇస్తున్నాను నేను. మా నాయకుడు బూతులు వద్దన్నాడు. సో మేము ఇంకా ఈ ఐదు సంవత్సరాలే కాదు, ఇంకా ఆయన ఇంకా ఆయన ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఇంకా మనదే అన్న, గుద్ది చెప్పేస్తున్నా. ఈ ముప్పై సంవత్సరాలే కాదు, ఇంకా ఆయన కోసం ఇంకా మేమైతే కక్ష సాధింపులు అయితే మేము చేయము. కానీ వీళ్ళు ఇలాగే ఇంకా pawan kalyan గారి మీద ఇంకా వస్తూనే ఉన్నాయి పోస్టులు, ఇలాగే వస్తా ఉన్నాయి అనుకో అన్న, అన్న మాటను కూడా పక్కన పెడతాం మేము. కొంతమంది కొంతమంది ఉన్నాం మేము లెక్కల్లో కల్ట్, ఇంకా మా కల్ట్ చూపెట్టాల్సి వస్తుంది వాళ్ళకి, మామూలుగా ఉండదు. సిరెడ్డిని లేబట్టుకుని వస్తారు ఎట్లాగైనా ఖచ్చితంగా. ఇప్పుడు బోరగడ్డగాడన్నా
అంటే ఒకటి శ్రీరెడ్డి ఒక మాట కూడా అన్నారు ఆవిడ, ఎందుకని అమాయకులైన కార్యకర్తల మీద కక్ష తీర్చుకుంటున్నారు మీరు, ఆ ఏదో రివెంజ్ తీర్చుకున్నట్టు ప్రతి ఒక్కరి మీద కూడా దాడి చేస్తున్నారు అని చెప్పని ఆవిడ బాధపడుతూ ఏడుస్తూ కూడా మాట్లాడడం జరిగింది. మరి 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 అప్పుడు కూడా ఒక మహిళ అలా మాట్లాడుతున్నప్పుడు బాధ అనిపించలేదా మరి?
నాకు ఆమె గురించి అడిగితే నవ్వు వస్తుంది అన్న. ఫస్ట్ ఆమెకి ఏంటంటే ఎక్కడ తనని మింగుతారో లోపల కానీ భయము, కార్యకర్తల గురించి కాదు, ఆమె చేసిందే డబ్బుల కోసం. అసలు ఆమె కూడా వైసీపీ కార్యకర్త కాదు. ఆమె ఏంటంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఎలా తయారైపోయిందన్నా, pawan kalyan గారిని ఒక మాట అంటే చాలు ఎవడైనా వైరల్ అయిపోతాడు, ఎవరైనా కూడా. ఈరోజు శ్రీరెడ్డి అప్పుడు గుడ్డలెప్పుకుని కూర్స్తుంది ఎక్కడో, అప్పుడు కూడా అంత వైరల్ అవ్వలే తను, అప్పుడు కూడా అంత వైరల్ అవ్వలే.
చిదంబరం. అవును.
బట్ ఎప్పుడైతే pawan kalyan గారి గురించి మేము మాట్లాడిందో, శ్రీరెడ్డి ఇలా ఉంటది అలా ఉంటది, ఇంతమంది తనని సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. సపోర్ట్ కూడా కాదు, తను ఏం పెడుతుంది అసలు, తన వీడియోలకు ఏమన్నా అర్థం ఉందా అన్న?
pawan kalyan గారిని తిట్టే అంత రేంజ్ అసలు ఉందా ఆమెకి? ఆమెకి ఏం అవసరం pawan kalyan గారిని తిట్టే అవసరం? డబ్బులు ఇస్తున్నారు కాబట్టి తిడుతుంది ఆమె. అన్న ఇప్పుడు ఇప్పుడు నేను ఉన్నాను, నేను కార్యకర్తని. ఇప్పుడు తనకి నాకు చూడన్నా, ఇప్పుడు నా డ్రెస్సింగ్ ఎట్లుంది, తన డ్రెస్సింగ్ ఎట్లుంటుంది, తను వీడియోలు చేసే లొకేషన్ ఎట్లుంటుంది, నేను చేసే లొకేషన్ ఎట్లుంటుంది. మేము నిజాయితీగా కష్టపడుతున్నాం pawan kalyan గారి గురించి.
అయితే మీరు మీరు డబ్బులు తీసుకోవట్లేదా?
డబ్బులు ఎందుకు తీసుకుంటామన్నా? డబ్బులు ఎవరికి కావాలన్నా బాబు? నిజంగా డబ్బులు కావాలంటే నాకు వైసీపీ పార్టీలోనే నాకు మంచి మంచి ఆఫర్లు వచ్చినాయి బ్రో, వీడియోలు చేయి బ్రో ఎలక్షన్ టైంలో.
ఓహో!
మరి ఫాలోవర్స్ ఉన్నారు అనుకున్నా ఖచ్చితంగా. ఇప్పుడు చాలా మంది మీరు చూసే ఉంటారు, మీరు ఎలక్షన్ టైంలో కొంచెం జగన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసుకునే వీడియోలు వచ్చినాయి. అందులో ఒకడు నా తమ్ముడు, వాడికి ఎయిటీ కే ఫాలోవర్స్ ఉన్నారు, వాడు వీడియోలు పెడుతున్నాడు. pawan kalyan కల్ట్ ఫ్యాన్ ఆడు, జనసేనకు సపోర్ట్ చేస్తాడు. వీడియో ఏంట్రా వైసీపీకి సపోర్ట్ చేస్తాడని చూస్తే వాడు కాల్ చేసిన నేను వీడియో పెట్టేసిన తిట్టుకుంటూ, అన్న ఒక వీడియోకి మూడు వేలు ఇస్తున్నారన్న నాకు ప్రోమో. అంటే ఇట్లా రెండు జెండాలు పట్టుకోవాలి, టీడీపీ వైసీపీ, ఈ రెండిట్లో అక్కడ పోతారు, వీడియో తీసుకుంటారు, ఆడికి ఒక ఎంతో కొంత ఇస్తారు, వైసీపీ జెండా అంటే ప్రమోషన్స్. అలాంటి నాకు వచ్చినాయి, టీడీపీ నుంచి వచ్చినాయి, వైసీపీ నుంచి వచ్చినాయి. నేను రిజెక్ట్ చేశాను, ఎందుకంటే నాకు అవసరం లేదు, నాకు డ్యూటీ సరిపోతుంది. ఇంకోటి నాకు pawan kalyan గారి దారిలో నేను నడుస్తాను, ఆయనే రూపాయి తీసుకోవట్లేదు, ఇంకా నాకెందుకన్నా.
ఓహో!
ఇప్పుడు ఆయన ఏమైనా శాలరీ తీసుకుంటున్నా, ఆయన ఒక శాలరీ తీసుకు ఆయన ఓన్లీ ఎమ్మెల్యేకి వచ్చే శాలరీ మాత్రమే తీసుకుంటున్నా ఆయన, మాకు చాలు. నా నెట్టు నాది ఇది, నాకేమన్నా వచ్చినాయి అనుకోనా, నాకు ఫోన్ నా యూట్యూబ్ ఛానల్లో వస్తాయి నాకు డబ్బులు, అంతవరకే చాలు. వాళ్ళ ఇప్పుడు డబ్బు కోసము వేరేటోడి సంఖ నేను నాకనన్నా, నేను కుల్ల చెప్తున్నాను, వేరేటోడి జెండా ముట్టుకోను నేను. ఈ కట్ట కాలేంత వరకు కళ్యాణ్ గారు వెనకాలే నడుస్తాం మేము.
ఓకే.
కానీ ఒకటి అన్న గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు కూడా మీడియా ముంగట చెప్తున్నాను నేను, అన్న గురించి మళ్ళీ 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 వీళ్ళు ఇలాగే పెడితే ఇప్పుడు అన్న మాట మీద సైలెంట్గా ఉంటున్నాం మేము, కక్ష సాధింపులు ఏం చేయట్లేదు. వీళ్ళు ఇలాగే చేసారు అనుకోన్నా ఇంకా మా కల్టు చెప్తున్నాం కదా, కొంతమంది లెక్కల్లో ఉన్నాం మేము సపరేట్గా ఫ్యాన్ బేస్. మేము తలుచుకున్నాం అనుకున్నా ఎవడు ఉండడు గ్రౌండ్లో, వైసీపీ వాడు ఎవడు ఉండడు. నిన్ననే మా వాడికి కాల్ చేసి అంబటి రాంబాబుని ఏదో అంటున్నావు అది ఇది చెప్పి రుబాబులు చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా రౌడీజాలు చేస్తారు వాళ్ళు.
హుహు.
ఇలా తయారైపోయిందన్న.
రైట్. అయితే మీరిందాక బోరుగడ్డ అని చెప్పనన్నారు. బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఆయన వైసీపీ కార్యకర్త కదా! ఆయన కార్యకర్తనా? అంటే మీకు తెలిసింది.
ఎవరు చెప్పారన్న వాడు? సరే వాడు వైసీపీ కార్యకర్తని ఎవరు చెప్పారు? అనిల్ కుమార్ బోరగడ్డ ఎందుకు చెప్తాడు?
ఆయనే చెప్తాడుగా.
సరే ఏ రోజైనా వాడు జగన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అనిల్ కుమార్ బోరుగడ్డ నా కార్యకర్త, నా ఎంపీ క్యాండిడేటు, నా ఎమ్మెల్యే క్యాండిడేటు, వాడు నోరు ఆడు నోరిప్పితేనే డ్రైనేజ్ వాసన వాడిది. వాడు చెప్తున్నా కదన్నా, ఆ రోజు కొన్ని ఇంటర్వ్యూలు కూడా చూసే ఉంటారు మీరు, జగన్మోహన్ రెడ్డి చిటికేస్తే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని స్పాట్లో లేపేస్తా అన్నాడు
అవును. గంట ఛాన్స్ గంట
జగన్ గారు. చెప్పిరా అన్న? సరే వీడు అరెస్ట్ అయ్యండి ఈ బోరగడ్డగాడు.
అదే వాళ్ళ వాళ్ళ వైఫ్ కూడా బాధపడుతుంది కదా! అంటే దళితులు అని చెప్పని మీరు తక్కువ చేసి తక్కువ చేసి మీరు
ఇక్కడ దళితులు అన్న, ఇక్కడ దళితుల్ని తీసుకురావడం ఏంటన్నా? అన్న నేను ఒకటే చెప్తున్నాను, అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే. ఇక్కడ దళితులు ఇవన్నీ పక్కన పెట్టేయండి.
అన్యాయంగా ఇంట్లోంచి తాళాలు పగలగొట్టుకుని తాళాలు పగలగొట్టుకుని తీసుకెళ్ళారు.
వా అన్యాయం. మరి వాడు ఎందుకు దాక్కుండు లోపల? ఇప్పుడు తాళాలు పలగొట్టుకుని లోపలికి వచ్చింది, మరి ఆడెందుకు దాక్కుండు లోపల? వాడు తప్పు చేసిండు కాబట్టే దాక్కుంటుడు లోపల. ఇప్పుడు తను నా భర్తకి అన్యాయం జరిగిపోయిందని కొట్టేసుకుంటుంది.
గుడికి వెళ్తే వెళ్తే బయట తాళం వేసి వెళ్ళిందంట.
అది బాబోయ్ ఎందుకన్నా బాబు, ఆడు ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో ఆ రోజు నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన వాడు. ఆ రోజే ఎక్కడో ఉండి లైవ్ పెట్టి సారీ ఏంది పవన్ pawan kalyan రే నీ అకిరా నీకు అకిరానంద నీకు పుట్టిండో ఎవడికి పుట్టిండో అన్ని తేలుస్తా, అరే pawan kalyan నువ్వు వైజాగ్లో ఎలా అడుగు పెడతావు అన్నాడు. pawan kalyan గారు మీకు కంగ్రాచులేషన్స్. ఎందుకు వచ్చింది అంతవరకు? అదన్న వాడు అన్నాడు కదా అసెంబ్లీ, అసలు అసెంబ్లీ గేట్ అండి రిజల్ట్ జూ జూన్ నాలుగు కదన్నా, జూన్ నాలుగు రిజల్ట్ తర్వాత జనసేన కార్యాలయంలో మంగళగిరిలో టీడీపీ కార్యాలయంలో ఏ నా కొడుకు ఉండడు అలా చేస్తా అన్నాడు. వాడే లేకుండా పోయిండు అక్కడికి. సరే వాడిని అరెస్ట్ చేసిర్రు.
మరి ఇద్దరు పోటాపోటీగా ఇద్దరు వీడియోస్ మాట్లాడుకునేవారుగా మీ ఇద్దరు.
ఎవరన్నా బోరగడ్డ నేనా?
బోరుగడ్డ
బోరగడ్డ నేను మాట్లాడేటోళ్ళం కాదు, వాడు చేతకాని ఎదవన్నాడు. వాడికి ఫోన్ చేసామనుకో అన్న, టూ థౌజండ్ ట్వంటీ టూ అనుకుంటా, వాడికి ఫోన్ చేస్తే చెప్పండి అంటాడు, నీ మీద పోలీస్ కేసు పెడుతున్నా అని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ఆ నెంబర్ బ్లాక్ అక్కడికి. ఉత్తిపునైనా భయపడతాడన్న. ఆడు ఏంటంటే బయటకే షోలు అన్న, అన్ని కుళ్ళేత్నగా బయటకే షోలు, లోపలికి ఏమో అంతా డొల్లాది, అంతా ఏముండదు. ఇప్పుడు వాడిని అరెస్ట్ చేశారు, ఇన్ని రోజులు అవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నా కార్యకర్త అని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇడిపియాలి కదా. ఇప్పుడు నన్ను నన్ను అరెస్ట్ చేశారు, నాకు జనసేన పార్టీ అండగా ఉంది, మూడు రోజులు బయట తీసుకొచ్చారు, మూడే మూడు రోజుల్లో. మరి వాడిని ఎందుకు తీసుకెళ్ళలేపో తీసుకురాలేకపోతున్నారు వాడిని? వాడి వీడియోలు మీరు కూడా చూసారు కదన్నా, మామూలుగా మాట్లాడిండా?
చూసా.
నీ పిల్లలు రేప్ చేస్తా పండబెట్టాలి దగ్గర తీసుకొచ్చి వాడిని వదులుతా మా అన్న. వాడిని ఒకవేళ pawan kalyan గారు వదిలేసినా కూడా మా మేము కొంతమంది ఉన్నాం కదా లెక్కల్లో, గుంటూరులో దొరుకుతాడు, అన్నీ అన్నీ అయితే మొత్తము ప్రతిదీ బోరగడ్డ గాడికి చెప్తున్నాం. కానీ వాడు ముందుంది ముసల పండగన వాడికి.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కళ్యాణ్, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, ఇట్లా మాట్లాడుతున్నావు అంటే మొన్నటి వరకు ఇంకా ఇంకా చాలా రఫ్గా మాట్లాడేవాడు, ఇంకా ఘోరంగా మాట్లాడేవాడు. ఇప్పుడు పార్టీ వచ్చిన తర్వాత నేను అదే అన్నా ఇందా ఫస్ట్, పార్టీ వచ్చింది కదా అని చెప్పని ఇప్పుడు ఏమైనా ఇదే అయ్యే అవకాశం ఉందంటే లేకపోగా మీ నాయకుడు చెప్పినట్టుగా ఆయన అనుస ఆయన అనుసరణలో నడుస్తున్నావు అని చెప్పని అన్నారు.
నేను వీళ్ళని మాత్రం ఎందుకు తిడుతున్నా అంటే అరే తూరే అని చెప్పి బోరగడ్డ గారిని శ్రీరెడ్డిని, వీళ్ళకి పార్టీతో సంబంధం లేదు, వీళ్ళు ఇంకా రెచ్చిపోయినారు. సో వీళ్ళని మాత్రం ఎప్పటికీ నేను మా పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా వీళ్ళని మాత్రం అరే తురే కొడతా వాడిని నేను. నాకు ఒకటే అన్న, వాడిని బహిరంగంగా pawan kalyan గారి బ్యానర్ ముంగడ క్షమాపణ చెప్పించే వరకు వాడిని మేము వదలం. ఎవరు వదిలినా కూడా, నారా లోకేష్ గారు వదిలేసినా కూడా మేమైతే వదలం. మా కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పిస్తాం బోరగడ్డ కానీ నడి రోడ్డు మీద గుంటూరులో. ఇది ఖచ్చితంగా ఎప్పుడు నేను పోయేలోపు జరగాలంతే.
ఓకే రైట్. అంటే ఇంత ఇంత మీరు ఫైర్ మీద మాట్లాడుతున్నారు, అదేవిధంగా ఇంత కరెక్ట్గా మీరు మాట్లాడుతున్నా, కానీ మీ అంటే మీ ఫాలోవర్స్ నుంచే, అంటే మీ సర్కిల్ నుంచే, మీలా మీ మీ దాంట్లో నుంచే మీకు కూడా కొన్ని వార్నింగ్స్ రావడం కానీ, మీ మిమ్మల్ని కూడా నువ్వు ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు అది ఇది అని చెప్పని మీకే వార్నింగ్లు ఇచ్చి నువ్వెంత అన్నట్టుగా కూడా మాట్లాడినవి కూడా మాకు తెలిసింది. మరి నిజమైన వాస్తవం అది?
ఉన్నారన్న. ఇప్పుడు ఎలాగంటే అన్న, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ అన్న. నేను నేను ఎలాగంటే ఒకళ్ళని మోసం చేసి బతికేట ఉండేది కాదు. నేను కళ్యాణ్ గారి కోసం ప్రాణం ఇచ్చేస్తా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు పురుగుల మందు తెచ్చేస్తే తాగే రకాన్ని నేను ఆయన కోసం. పొద్దున్నే మా అమ్మతో పెద్ద లొల్లి కూడా అయింది నాకు ఆల్రెడీ. ఏమనంటే నేను ఏదో ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినాను, వాళ్ళు ఏదేదో పెట్టిరని చెప్పి అవసరమా నీకంటే చల్ ఇంట్లో నువ్వే పో, నేను పోను, కళ్యాణ్ గారి కోసం నా ప్రాణం ఇస్తా వెళ్ళిపోతున్నా ఇప్పుడే అనే రకాన్ని నేను. అలా కూడా అయింది పొద్దున్న. అన్నారు కొంతమంది నాకు పార్టీలో నుంచి నీ వల్ల చెడ్డ పేరు వస్తుంది, నీ వల్ల అది వస్తుంది, నీ వల్ల ఇది వస్తుంది అని చెప్పి. ఇప్పుడు వంద మంది ఉన్నారన్న, వంద మందిలో ఒక తొంభై మంది మంచిగా ఉన్నా ఒక పది మంది అన్న నాలాంటి వాళ్ళు ఉండాలి. ఇప్పుడు మనం మనం కూడా సైలెంట్గా ఉన్నాం అనుకున్నా, ఈ రోజు ఇలా తిట్టారు, రేపు పొద్దున్న డైరెక్ట్గా pawan kalyan గారు కాలర్ పట్టేసుకునే రేంజ్కి వస్తారు వాళ్ళు. మనలాంటి వాళ్ళు ఉన్నారనుకున్నా, అరే అడ్డుగా పది మంది ఉన్నారా బాబు, వాళ్ళని దాటుకొని కళ్యాణ్ గారి వరకు వెళ్ళాలి మనము.